కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది సూపర్ లగ్జరీ డూప్లెక్స్ హౌస్ అండి. 200 గజాల్లో నిర్మాణం జరిగిందండి. అంటే 4 సెంట్లలో ఈ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ జరిగింది. ఈ యొక్క హౌస్ కన్స్ట్రక్షను సొంతగా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అండి. EAST facing house. ఇంటి కొలతలు వచ్చి 33.4 ఎడల్పండి, లోతు వచ్చి 54. G+2 municipal approval plan గలదండి. మీకు కార్ పార్కింగు, కింద 2 bedrooms and dining, kitchen, wash area కూడా సపరేట్గా ఇచ్చారు. పైన వచ్చి 2 బెడ్రూమ్స్, ఒక బాల్కనీ వస్తుంది. ఆ పైన వచ్చి పెంట్ హౌస్ అండి అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఇక హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు ఆర్టీసీ బస్ స్టాండ్కి దగ్గరలో వస్తుంది. అలానే మన Kothapeta World Cup road main road నుంచి నాలుగో హౌస్ వస్తుంది. మంచి క్లాస్ ఏరియా అండి ఈ యొక్క హౌస్ ఉన్న ఏరియాలో. EAST facing house. టోటల్గా 5 బెడ్రూమ్స్ వస్తాయి. ఒక కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్ 24 గంటలు సౌకర్యం కలదు. ఈ యొక్క హౌస్ ముంగలు వచ్చి సిమెంట్ రోడ్ అండి. ఇక హౌస్ ఉన్న ఏరియాలో అన్నీ మన ఆసుపత్రులు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ గజం రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి నాలుగో హౌస్ వస్తుంది. 200 గజాలు east facing duplex house plus pent house అండి. G+2 municipal approval plan కలదండి. ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ జరిగిందండి. వుడ్ వర్క్ కూడా మొత్తం కూడా టేకుతో ఇంటీరియర్ వర్క్ చేశారు. ఇక హౌస్ కాస్ట్ వచ్చి 2,70,00,000 అండి. G+2 municipal approval plan కలదు. అలానే ఈ యొక్క హౌస్కి బ్యాంకు లోను సదుపాయం కలదండి. ఆర్టీసీ బస్ స్టాండ్కి దగ్గరలో వస్తుంది. గుంటూరు వారి తోట అంటారు. అలానే మన ఓల్డ్ గబ్ రోడ్ అంటారు. మెయిన్ రోడ్ నుంచి నాలుగవ హౌస్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి ఒక కారు పార్కింగు, 2 bedrooms, open kitchen and dining, wash area వస్తుంది. పైన వచ్చి 2 బెడ్రూమ్స్ అండి. అండ్ బాల్కనీ కూడా చాలా పెద్దది వస్తుంది. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సొంతగా నిర్మాణం చేసుకున్న ఈ యొక్క హౌసు కాస్ట్ వచ్చి 2,70,00,000 అండి. G+2 municipal approval plan కలదండి. ఈ యొక్క హౌసు రీసేలు హౌస్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది వచ్చిందండి. వెట్ అండ్ డ్రై ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties Guntur. Thank you.